దేశ ప్రధానిని చంపుతామని వార్నింగ్ ఇస్తున్నాడు అంటే డైరెక్ట్గా సోషల్ మీడియాలో. పాకిస్తాన్ వాళ్ళు అంటే ఎంతకు తెగించారో చూడండి. ఆ యొక్క సింధు నదిలో నీ రక్తం పారుతుంది అని వార్నింగ్ ఇస్తున్నాడు ఒక టెర్రరిస్ట్ తీవ్రవాది. మనలో ఎన్ని గొడవలున్నా, మనలో ఎన్ని విభేదాలున్నా మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. మన దేశ ప్రజల గురించి మనం ప్రార్థించాలి. మన దేశ నాయకుల గురించి ప్రార్థించాలి. మన దేశ ప్రధాని గురించి ప్రార్థించాలి. ఆయన క్షేమం కొరకు ప్రార్థించాలి. ఎందుకు? మన దేశంలో ఉన్న సామాన్య ప్రజలు ఎక్కడా కూడా ఇబ్బందులు పడకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ కాశ్మీర్లో జరిగిన భయంకరమైన ఉదంతం ఏంటి? ముప్పై ఆరు మందిని మెషిన్ గన్స్తో కాల్చేసి కాల్చేసి పురుషుల్నే చూడండి. అంటే యుద్ధ వాతావరణం మొదలైపోయింది. ఈరోజు వార్త, మన భారతదేశము పరిధిలో ఉన్న సింధు నది నీళ్లను పాకిస్తాన్కి ఆపేసింది మన భారతదేశం. ఇంకా మరింత రెచ్చిపోతున్నారు వాళ్ళు. సో వీళ్ళు కూడా ప్రతి దాడి చేస్తారు, వాళ్ళు దాడి చేస్తారు. మధ్యలో నలిగిపోయేది సామాన్య ప్రజలే. రాబోయే రోజుల్లో ఇంకా భయంకరమైన విషయాలు మనం వినబోతున్నాం. ప్రార్థన కలిగి ఉండాలి. సో అంత్య దినాల్లో ఉన్నాం, రాకడ దినాల్లో ఉన్నాం. మరి ఇప్పుడు తీర్మానం తీసుకునే యోధులేరి, నమ్మకమైన సేవకులేరి, నమ్మకమైన సేవకురాలు లేరి, ఇక్కడి నుంచే తయారవ్వాలి. దేవునికి స్తోత్రం చెప్పండి.